అమ్మ సజీవ విగ్రహం అంటే అమ్మ పోయిన తర్వాత చేయాలన్న ఆలోచన వచ్చింది తప్ప, అమ్మ ఉండగానే అమ్మకు నేను ఒక 25 రకాల ఆర్ట్ వర్కులు ఇచ్చానండి. అది ఎలాంటి ఆర్ట్ వర్కులు అంటే అసలు అద్భుతంగా ఉంటాయి, అసలు వినడానికే చాలా ఆశ్చర్యంగా కూడా ఉంటుంది. ఎందుకంటే అమ్మ పేరు శారద గారండి. ఆ శారద పేరుతోనే అమ్మ ఫేస్ వచ్చేటట్టుగా చేశాను. అలా తెలుగు అమ్మ సిగ్నేచర్, ఇంగ్లీష్లో సిగ్నేచర్ శారద అనే సిగ్నేచర్తో అమ్మ ఫేసు, అలాగే తెలుగు లెటర్స్తో ఆ శారద అనే లెటర్స్తో అమ్మ ఫేస్ మొత్తంలో అమ్మ పేరే ఉంటుంది. అది గమనిస్తే అది చూసిన వాళ్ళు మా అమ్మగారికి నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలని రకరకాలుగా గిఫ్ట్, ఆమె నాకు జన్మనిచ్చినందుకు నేను ఆమెకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను, ఎంత చేసినా రుణం తీసుకోలేను తల్లిదండ్రులు, కానీ ఏదో తోచినంత వరకు చేయాలి. డాక్టరు తన సొంత వైద్యాన్ని చేసుకోలేడు అనే ఒక కాన్సెప్ట్ నాకు ఎప్పుడో మైండ్లో ఉండిపోయిందండి. అలా కళాకారుడు తన తల్లిదండ్రులు జన్మనిచ్చినందుకు ఏమాత్రం ఇవ్వకుండా అలా ఉండకూడదు అనేది తోచినంత వాళ్ళకి ఆర్ట్ రూపంలో తిరిగి సమర్పించుకోవాలనే ఉద్దేశంతో మా అమ్మ బతుకున్నప్పుడే నేను 20 రకాల ఆర్ట్ వర్క్లు చేశాను. అందులో కొన్ని ముఖ్యంగా కొన్ని మచ్చుకు కొన్ని చెప్తానండి. ఒకటేమో పేరు పేరుతో అమ్మ ఫేస్ చేశాను, తర్వాత ఒక్కొక్క దారం పోగుతో అమ్మ ఫేస్ చేశాను, తర్వాత బొట్టు బిళ్ళలతో అమ్మ ఫేస్ చేశాను, మొత్తం బొట్టు బిళ్ళలు కొన్ని వేల రకాల బొట్టు బిళ్ళలతో అమ్మ ఫేస్ చేశాను, పూసలతో అమ్మ ఫేస్ చేశాను, కొన్ని వేలు లక్షల పూసలు ఉంటాయండి. ఒక 2.5 అడుగుల్లో అమ్మ ఫేస్ వచ్చే విధంగా చేశాను, మొత్తం పూసలతోనే ఉంటుంది. అలాగే పప్పు దినుసులు అయితే ఎన్ని ఉన్నాయో, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యము, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలా అన్ని పప్పు దినుసులతో అమ్మ ఫేస్ చేయడము, దానికి ఆ పప్పు దినుసులు పాడవకుండా దాని మీద ఒక కెమికల్ కోట్ వేయడము, అలాగే ముత్యాలతో అమ్మ ఫేస్ చేయడము, తర్వాత బట్ట ముక్కలతో అమ్మ ఫేస్ చేయడం. బట్ట ముక్కలు కొన్ని వందల వేల బట్ట ముక్కలు ఏరి కూర్చి చేయాలండి. అందులో ఒక్క బట్ట ముక్క కన్ను భాగంలో, ఒక కన్ను భాగంలోనే ఒక 200 బట్ట ముక్కలు వస్తాయి. అందులో ఒక్క బట్ట ముక్క అటు ఇటు అయినా కూడా పోలిక అవుట్ అయ్యే సందర్భాలు ఉంటాయి. ఒక 2-3 పాడైనా కూడా మూడోదో నాలుగోదో సక్సెస్ అవుతుందండి. అంత ఓపికతో అమ్మ బ్రతుకుండగానే ఆమెకు నేను ఆర్ట్ వర్క్లు ఇవ్వడం అనేది నా జీవితం ధన్యమైందని నేను సంతృప్తి వ్యక్తం చేస్తున్నాను. అమ్మ చనిపోయిన తర్వాత అమ్మ రూపం లేదు అనే ఉద్దేశంతో నేను ఇంతమందికి ఇన్ని రకాలుగా సజీవ విగ్రహాలు చేసి అందిస్తున్నాను, మా అమ్మగారిది నేను ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో అమ్మ చనిపోయిన సంవత్సరం తర్వాత అమ్మ విగ్రహం కూడా చేయడం జరిగింది, సజీవ విగ్రహం. కానీ ఇనాగ్రేషన్ ఇప్పటికీ నేను పబ్లిక్లో తీసుకురాలేదండి. అమ్మ కళ ఏంటంటే నేను సొంత ఇల్లు కట్టాలి అనే కళ అలా ఉండిపోయింది కాబట్టి నేను సొంత ఇల్లు అతి త్వరలో కట్టి ఆ ఇంట్లో మా అమ్మ నాన్నగారి విగ్రహాలు, అమ్మ నాన్నకి ఒక చక్కటి, నా ఇంట్లోనే ఒక చక్కటి మందిరాన్ని నిర్మించి అందులో నేను ఆ విగ్రహాలు పెడతానండి. ప్రస్తుతం నేను ఫైబర్లో చేశాను మా అమ్మగారి విగ్రహం, కానీ భవిష్యత్తులో అతి త్వరలో మా నాన్నగారి విగ్రహం, మా అమ్మగారి విగ్రహం కూడా సిలికాన్లో ముట్టుకుంటే ఎలా అయితే మెత్తగా ఉంటుందో ఆ ఫీలింగ్తో కూడా చేయబోతున్నానండి.